విజయదశమి నుండి దీపావళి వరకు పండగ ఆఫర్లు, ప్రత్యేక ఆఫర్లతో పాటు గో గ్రీన్ పొదిలి అనే సామాజిక బాధ్యతతో హమీద్ ఎలక్ట్రానిక్స్ సంస్థ చేపట్టిన మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని పొదిలి మున్సిపల్ కమిషనర్ KL Narayana Reddy ఆధ్వర్యంలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణతో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, మొక్కలు నాటడం ద్వారా పట్టణాన్ని పచ్చదనంతో నింపాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం వినియోగదారులకు వివిధ రకాల మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వక్తలు గో గ్రీన్ పొదిలి లక్ష్యాన్ని వివరిస్తూ పచ్చదనం పెంపు భవిష్యత్ తరాలకు శ్రేయస్కరమని తెలిపారు. అదేవిధంగా హమీద్ ఎలక్ట్రానిక్స్ ప్రతినిధులు సంస్థ ఆఫర్ వివరాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు లిసిటి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు షేక్ రసూల్ మహమ్మద్, పురపాలక సంఘం శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు, హమీద్ ఎలక్ట్రానిక్స్ ప్రతినిధులు షేక్ హమీద్, అర్షద్, అయూబ్, పట్టణ ప్రముఖులు, వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పొదిలి పట్టణంలో ఒంగోలు రోడ్లో ఈ హమీద్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఈ షాప్ ఓపెనింగ్ ఇక్కడ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి నన్ను కూడా ఇన్వైట్ చేయడం, అలాగే గౌరవ రసూల్ గారిని, అలాగే వెంకటేశ్వర గారిని, ఇతర పెద్దల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసి ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాం ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ దసరా పండుగ పురస్కరించుకొని వచ్చిన కస్టమర్లకి వాళ్ళు ఏదైతే కొనుగోలు చేస్తారో వాటితో పాటుగా ఈ గ్రీనరీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ హమీద్ అండ్ బ్రదర్స్ వీళ్ళు ప్రతి కస్టమర్కి ఒక మొక్కను వాళ్ళ పెరట్లో పెంచుకునేలాగా ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతో ఈ ప్రోగ్రాం డిజైన్ చేయడం జరిగింది. దీనివల్ల పర్యావరణ పరిరక్షణ కావచ్చు, అలాగే మన పొదిలి పట్టణంలో గ్రీనరీ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ మొక్కలు ఇచ్చే కార్యక్రమం అనేది నిజంగా చాలా ఆశ్చర్యాన్ని అలాగే ఆనందాన్ని ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే